ఇంట్లో ఉండే తక్కువ రేటు దొడ్డు బియ్యంతో నేను ఇలా colours అయితే తయారు చేశానండి. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సంక్రాంతికి, న్యూ ఇయర్కి కంపల్సరీ colours అయితే వేస్తారు కదా ఇంటి ముందు. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. జస్ట్ ఎయిటీన్ రూపీస్లోనే నేను ఈ colours అయితే తయారు చేసేసుకున్నాను అనమాట. ఎలా తయారు చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. అండ్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే సంక్రాంతి న్యూ ఇయర్కి colours వేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒకసారి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇక్కడ చూడండి, నేను ముగ్గు కూడా వేసి చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చాయో colours. వీడియో ఎండింగ్ వరకు చూసి colours ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి.
జస్ట్ మనం ఒక ఫిఫ్టీ రూపీస్ అనేవి స్పెండ్ చేస్తే మనం ఈజీగా ఒక సిక్స్ colours అనేవి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. అండ్ క్వాంటిటీ కూడా మనకి చాలా ఎక్కువ క్వాంటిటీలో వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత క్వాంటిటీలో colours అయితే రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో మనం సిక్స్ colours వరకు రెడీ చేసుకోవచ్చు. ఎలా అన్నది చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. మనకి ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం అనే కాదు, మనకి తక్కువ రేట్లో ఏదైతే బియ్యం దొరుకుతుందో ఆ బియ్యం తీసుకోండి. అండ్ ఆ బియ్యంని మిక్సీ జార్లో వేసుకొని మనకి ముగ్గు ఐడియా ఉంటుంది కదా, ఆ ముగ్గులాగా ఇలా పౌడర్ అయితే చేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఎన్ని colours చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి బియ్యం అనేవి తీసుకొని పౌడర్ అయితే చేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా నేను ఇంతకు ముందే కొద్దిగా కలర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను, మీకు ఒకసారి చూ. ఈ రంగోలీ colours తయారు చేయడానికి నేనైతే ఫుడ్ colours అనేవి తీసుకున్నాను అనమాట. గ్రీన్, రెడ్, ఆరెంజ్ ఈ త్రీ colours అయితే తీసుకున్నాను. మనకి ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగా దొరికిపోతాయి. ఫుడ్ colours అంటే ఇస్తారు, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. నేను ఇవి వచ్చేసి సిక్స్ రూపీస్కి ఒకటి లాగా తీసుకున్నాను అనమాట. సిక్స్ రూపీస్కి ఒకటి ఇచ్చారు, నాకు మొత్తం ఎయిటీన్ రూపీస్ అయిందనమాట ఈ త్రీ దానికి. ఇంకా రైస్ అయితే నాకు ఇంట్లో నుంచే కాబట్టి ఇంకా రైస్కి అయితే ఏం మనీ అనేది పట్టలేదు. సో నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఏ ముగ్గు వేయాలనుకుంటున్నారో దానికి ఏ colours కావాలి దాన్ని బట్టి మీరు colours అయితే తీసుకొచ్చుకోండి. అలాగే దాన్ని బట్టే మీరు ఏ కలర్ ఎంత క్వాంటిటీలో కావాలో అంత కలుపుకోండి. నేనైతే ఇక్కడ ఇంత ఇంత పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో వచ్చేసి నేను ఫస్ట్ ఆరెంజ్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాను. లైట్ కలర్తో స్టార్ట్ చేయండి, డార్క్ కలర్తో స్టార్ట్ చేయకండి. ఎందుకంటే డార్క్ వేస్తే మళ్ళీ లైట్ వేస్తే colours అనేవి చేంజ్ అయిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ టూ స్పూన్స్ వేసాను. టూ స్పూన్స్ వేసి బాగా లమ్స్ గడ్డలు అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా బాగా ఫస్ట్ అయితే మొత్తం పిండికి కలర్ అంతా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి లాస్ట్లో కలర్ అనేది అంత బాగా కలుస్తుంది అనమాట, ఇట్లా వైట్ వైట్గా కనిపించకుండా. అలా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ బాగా ఒకసారి కలిపేసుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి కలర్ అనేది అంత బాగా వస్తుందన్నమాట.
నేను ఇక్కడ నేను వేసే ముగ్గుని బట్టి నాకు డార్క్ కావాలా లైట్ కావాలా నేను చూసుకొని మళ్ళీ కలర్ అనేది మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మనం కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ అనేది యాడ్ చేయొద్దు ఎక్కువగా. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట కలర్ అనేది. ఇక్కడ మీకు కలర్ అనేది కనిపిస్తుంది కదా ఎలా చేంజ్ అవుతుందో. ముందు లైట్ ఉండింది, వాటర్ వేసి యాడ్ చేస్తున్న కొద్దీ డార్క్ కలర్గా కనిపిస్తుంది కదా. సో ఇలా చాలా న్యాచురల్గా మనం ఇంట్లోనే ఎక్కువ క్వాంటిటీలో తక్కువ బడ్జెట్లో బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం పెద్ద పెద్ద ముగ్గులు వేసినప్పుడు colours బయట నుంచి తీసుకొచ్చుకుంటే చాలా చాలా మనీ అనేది స్పెండ్ చేయాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నాకు కలర్ అనేది చాలా లైట్ అనిపించింది అనమాట, అందుకని ఇంకొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను, ఆరెంజ్ కలర్ యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొంచెం వాటర్ పడుతుంది, అందుకే వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి, ఒకేసారి వేయొద్దు అనమాట. మనకి ఎట్లా అయిపోతుంది, చపాతీ పిండిలాగా ముద్దలాగా అయిపోతుంది ఎక్కువ వాటర్ అనేది వేసేస్తే. ఇలా తక్కువ తక్కువ ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తూ కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎలా కనిపిస్తుంది అనేది. కొంచెం ఉండలు ఉండలు అవుతుంది, మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఉండలు అనేవి ఉండవన్నమాట. అందుకే నేను బాగా కలుపుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ చూసారా కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆరెంజ్ కలర్ అయితే చాలా చాలా బాగుంది, చాలా న్యాచురల్గా కూడా అనిపిస్తుంది అనమాట. మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఇప్పుడే ఆరబెట్టక ముందే చాలా పొడి పొడిగా కనిపిస్తుంది, చూస్తున్నారా వీడియోలో. సో ఇలా అన్నమాట, ఇలా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మిక్స్ చేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోండి. దానికి ఉన్న తడి కూడా కొంచెం వాటర్ వేస్తాం కదా, తడి కూడా న్యూస్ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది అనమాట. అందుకే న్యూస్ పేపర్లోనే వేసుకోండి, నార్మల్ ప్లేట్స్లో కంటే న్యూస్ పేపర్లో వేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇవి ఎలా ఆరబెట్టాలి ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను నేను.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ రెడ్ కలర్ అనేది మిక్స్ చేస్తున్నాను అనమాట. లాస్ట్లో గ్రీన్ కలర్ అనేది మిక్స్ చేస్తాను. ఇప్పుడైతే రెడ్ అయితే కలుపుతున్నాను. ఇక్కడ.
తీసుకున్నాను బియ్యం పిండి అయితే తీసుకొని కొంచెం బాగా ఉండలు అనేవి లేకుండా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని అందులో రెడ్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, రెడ్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ అలాగే వేస్తున్నాను. వేసాక నాకు ఇన్ కేస్ కలర్ లైట్ అనిపిస్తుంది, సరిగా కనిపించట్లేదు కలర్ అనుకుంటే మళ్ళీ కలర్ యాడ్ చేస్తున్నాను. ముందుగానే ఎక్కువ యాడ్ చేయట్లేదు, ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే కొన్ని కొన్ని డిజైన్స్కి లైట్ colours బాగుంటాయి, కొన్ని కొన్నిటికి డార్క్ బాగుంటాయి. కాబట్టి ఒకసారి ఫస్ట్ లైట్గా కలుపుకొని చూడండి. ఇన్ కేస్ మీకు అది పర్ఫెక్ట్ అనిపిస్తే మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు లైట్ అనిపిస్తుంది అంటే మళ్ళీ వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ లైట్గా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కలుపుతున్నాను చూడండి. కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో ఒకసారి చూడండి. రెడ్ కలర్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ అయితే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ టూ colours అయితే చాలా బ్రైట్గా అనిపించాయి నాకు. నార్మల్గా మనము బయట కొనుక్కుంటాం కదా colours, ఆ కలర్స్తో కంపేర్ చేస్తే నాకు ఈ కలర్సే చాలా బాగా అనిపించాయి అన్నమాట. మనం బయట తీసుకున్న colours అయితే మళ్ళీ అందులోకి ముగ్గు అన్నా లేదా ఇసుక అన్నా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో మళ్ళీ అది తీసుకొచ్చాక కూడా మనం ఏదో ఒక ప్రాసెస్ అనేది అందులో చేయాలి, ఇట్లా పొడి పొడిగా రావడానికి మనకి colours వేసేటప్పుడు. సో ఇది మనం రెడీ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇందులో ఇసుక కానీ మళ్ళీ ముగ్గు కానీ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. మనకి చాలా పొడి పొడిగా వస్తాయన్నమాట colours అనేవి. మనం ఇంకా ముగ్గులో వేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుందన్నమాట. ఇలా పిండి పిండి ముద్దలాగా ఉండే అన్నమాట colours ఇవి చాలా చాలా బాగా కనిపిస్తాయి. ఒక్కసారి మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో ఫస్ట్ ప్రిపేర్ చేసి చూసుకోండి ఇంట్లో. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక ఇంకెక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు కలర్ సరిపోలేదు, అందుకే కొంచెం కలర్ వేసుకొని మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎంత బాగా colours అనేవి మిక్స్ చేసుకుంటే మీకు లాస్ట్లో అంత బాగా ఉంటుందన్నమాట. వైట్ వైట్గా కనిపించకుండా. సరిగ్గా కలపలేదనుకోండి వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. అందుకని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం టైం అనేది స్పెండ్ చేసి మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ పని పెట్టుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట colours. ఇక్కడ చూస్తున్నాను కదా వీడియోలో ఎంత బాగా వచ్చింది చూడండి. మీకు కొంచెం వేరే కలర్ లాగా అనిపిస్తుంది కానీ చాలా రెడ్ కలర్ థిక్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇది కూడా ఒక న్యూస్ పేపర్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. షిఫ్ట్ చేసేసుకొని ఇంకా న్యూస్ పేపర్ అంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. ఒకే దగ్గర ఇట్లా ముద్దలాగా వేయొద్దు, న్యూస్ పేపర్ అంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేస్తే మనకి చాలా నీట్గా ఆరిపోతుంది అనమాట. మనకు కొంచెం పచ్చిదనం అనేది ఉంటుంది కదా వాటర్ యాడ్ చేస్తే, ఆ పచ్చిదనం అంతా పోయేసి మనకు పౌడర్ అనేది కొంచెం బాగా వస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది. అందుకే ఇలా న్యూస్ పేపర్ అంతా నన్ను స్ప్రెడ్ చేసి పెడుతున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ అయితే చేసుకోండి.
ఇంక కలర్ తీసి పక్కకు పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ మిక్స్ చేస్తున్నాను అనమాట. సేమ్ గ్రీన్ కలర్ కూడా ఇంతకుముందు మిక్స్ చేసిన colours లాగానే మీకు లైట్గా కావాలా డార్క్గా కావాలా దాన్ని బట్టి మీరు కలర్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం బియ్యం పిండి అనేది వదిలేసాను, ఎందుకంటే మీకు ఒకసారి ముగ్గు వేసి చూయిద్దాము ఎలా ఉంటుంది. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అలా చిన్న ముగ్గు వేసి చూపించాను అనమాట లాస్ట్ ఎండింగ్లో. చాలా చాలా బాగా అనిపించింది. నేను ఇక్కడ కలర్ యాడ్ చేస్తున్నాను చూడండి. బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఇలా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఒకేసారి కలరు ఒకేసారి వాటర్ వేసి అసలు మిక్స్ చేయొద్దు అనమాట. ఫస్ట్ కొంచెం కలర్ వేయండి. కలర్ వేసి బాగా పిండికి పట్టేలాగా ఫస్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాతకి వాటర్ వేసి కలుపుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్లోనే చూసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అయ్యే వీడియో అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు సంక్రాంతికి కానివ్వండి, న్యూ ఇయర్కి కానివ్వండి colours అయితే కంపల్సరీ వేస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ యూజ్ అవుతుందండి, యూజ్ అవ్వకుండా అయితే ఉండదు. సో ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానివ్వండి, కొంచెం టైం ఉన్న లేడీస్ ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా చాలా బాగా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుందన్నమాట.
అండ్ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీకు వీడియో యూజ్ అయిందా లేదా, ఇలాంటి వీడియోస్ ఇంకా చేయొచ్చా లేదా అనేది. అండ్ ఇక్కడ న్యూస్ పేపర్లోకి అయితే గ్రీన్ కలర్ కూడా షిఫ్ట్ చేసుకున్నాను. చూడండి ఎంత క్వాంటిటీలో వచ్చిందో. ఇంత క్వాంటిటీ కలర్ మనం బయట కొనుక్కోవాలంటే ఎంత డబ్బులు పడతాయో అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక పెద్ద ముగ్గుకి సరిపోతాయి colours. సో అంత క్వాంటిటీలో colours అనేవి వచ్చాయి. చూడ్డానికి కూడా మనకి ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూస్తున్నారు కదా.
అండ్ ఇవి న్యూస్ పేపర్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి. ఎండలో మాత్రం అస్సలు ఆరబెట్టొద్దండి, మరీ మరీ చెప్తున్నాను. ఎండలో ఆరబెడితే colours అనేవి పాడైపోతాయి. ఇంట్లో ఫ్యాన్ గాలికి కానివ్వండి, లేదా ఈవినింగ్ టైంలో నీడ వస్తుంది కదా, ఈవినింగ్ టైంలో కానివ్వండి ఆరబెట్టేసుకోండి. సో ఇలా నీట్గా మనకైతే రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేనైతే ముగ్గు వేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది చూడండి. ఇంతకుముందు నేను బియ్యం పిండి కొంచెం మిగిలిచ్చాను ముగ్గు వేయడానికి అని చెప్పాను కదా, సో అదే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి. ఇక్కడ ఫ్లవర్ అయితే చిన్న ఫ్లవర్ వేసి చూపిస్తున్నాను, అంటే పెద్దగా వేయట్లేదు. సో ఇవి ఆరిపోయిన తర్వాతకి ఎలా ఉంటుందో నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా బాగా కనిపించిందండి ముగ్గు వేసిన తర్వాతకైతే.
ఇక్కడ చూడండి colours అనేవి ఎంత పొడి పొడిగా వస్తున్నాయి. మనం బయట తీసుకునే colours అయితే అందులో ఇసుక కానీ ముగ్గు కానీ కంపల్సరీ కలపాల్సిందే. కలపంది మనకి ఇంత పొడిగా అయితే రావు కదా. మనం ఇంట్లోనే ఇలా నీట్గా తక్కువ బడ్జెట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఓపికతో కొంచెం మనం టైం అనేది స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చాలా చాలా బాగా వచ్చాయన్నమాట colours అయితే. ఇక్కడ గ్రీన్, రెడ్, ఆరెంజ్ కూడా చాలా బ్రైట్గా వచ్చాయి colours. ఇక్కడ ముగ్గు వేస్తున్నాను కదా చూడండి. అండ్ ఎండింగ్ వరకు అయితే ఇంకా ఈ వీడియో అయితే చూసేసేయండి. లాస్ట్లో colours ఎలా కనిపిస్తున్నాయి అనేది నేను జూమ్ చేసి చూపించాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రంగోలీ colours వేసుకుంటున్నారు సంక్రాంతి న్యూ ఇయర్కి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. అందరికంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీ ముగ్గే యూనిక్గా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ colours కంటే మీ colours అనేవి కొంచెం యూనిక్గా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఈసారి సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ colours ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని ముగ్గు వేసి చూడండి, మీకు ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుందో. Thanks for watching this video.